ఓవైపు నామినేషన్ల జోరు, మరోవైపు ప్రచార హోరు. సమయం లేదు మిత్రమా అంటూ జూబ్లీహిల్స్ బైపోల్లో స్పీడ్ పెంచాయి మూడు ప్రధాన పార్టీలు. కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధమైతే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది.
జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేశారు. యూసుఫ్గూడ చెక్పోస్ట్ నుంచి ర్యాలీగా వచ్చిన నవీన్ షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేశారు.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, స్థానికంగా ప్రజల కోరిక మేరకు మాకు వచ్చినటువంటి అవకాశం కావచ్చు, చాలా ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఈ బై ఎలక్షన్లో గెలిపించబోతున్నాం.
జూబ్లీహిల్స్ ప్రజల దృష్టి మళ్లించేందుకు బీఆర్ఎస్ కుట్రలు చేస్తోందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు.
జూబ్లీహిల్స్ అభివృద్ధి చేయడానికి సంకల్పించే ప్రతి ఒక్కరు కూడా నవీన్ యాదవ్ చేతి గుర్తును బలపరచాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాకు ఆ విశ్వాసం ఉంది. అందుకే టీఆర్ఎస్ పార్టీ దృష్టి మరల్చడానికి అనేకమైనటువంటి ఓటు చోరీ లేదా ఇతరత్ర అంశాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది.
కాంగ్రెస్ కి జూబ్లీహిల్స్ ప్రజలు ఓటు వేయడానికి సిద్ధంగా లేరని, వారికి పడేవి దొంగ ఓట్లు మాత్రమే అన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. మంత్రులే కాంగ్రెస్ ప్రభుత్వం బాగోతాన్ని బయటపెడుతున్నారని ఆరోపించారు.
ఒక చెప్పు వాళ్ళ చేతికి ఇచ్చి అడుగుదాం, ఇటు కొడతారా అటు కొడతారా అడుగుదాం. నేను అడిగి ఉన్నాను, ఏ సెక్యూరిటీ లేకుండా ఎవడు ఏ మంత్రి వస్తాడో రమ్మని చెప్పండి, ఒక బస్తీలోకి పోదాం, ఒక చెప్పు వాళ్ళకి ఇద్దాం, వాళ్ళ చేతికి ఇచ్చి ఎవడిది తప్పో, ఎవడు ఎవడు హయాంలో అభివృద్ధి జరిగిందో, ఎవడు వచ్చినాక కూల్చివేతలు జరుగుతున్నాయో అడుగుదాం ప్రజల్ని. తప్పకుండా దాన్ని నిలబడదాం, మరి వస్తే రమ్మని ఎవడో వచ్చేటోడు.
కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ ర్యాలీపై బీఆర్ఎస్ తీవ్ర విమర్శలు చేస్తోంది. అంతరాష్ట్ర రౌడీ మోకల ప్రదర్శన జరిగినట్టు, నేర చరితులందరినీ ఒక దగ్గరికి చేర్చినట్టుగా నామినేషన్ ఘట్టం కనిపించింది. ఎవరికి ఓటు వేయాలో జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించుకోవాలి అంటోంది బీఆర్ఎస్.
నామినేషన్ వేసేటప్పుడే ఈ పరిస్థితి ఈ విధంగా ఉంటే రేపు నిజంగా ప్రజలు వాళ్ళకి అధికారం ఇస్తే రేపు ఆ నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా ఉంటారో సంగతి ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.
మరోవైపు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీని నవీన్ యాదవ్ కలిశారు. అన్ని వర్గాలను కలుపుకొని ముందుకెళ్లాలని నవీన్ యాదవ్ కు సూచించారు.